తేదీ 26/11/2024. ఈ రోజున ఏ ఏ కోడిపుంజు రంగులో పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణశక్తి కొరత గురించి మనం కుక్కట శాస్త్రంలో తెలుసుకుందాం. మంగళవారం హస్తా నక్షత్రం. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. హస్తా నక్షత్రం 26/11/2024 ఉదయం 1:23 నుండి 27/11/2024 ఉదయం 4:34 వరకు. గెలుపు అపజయం. డేగ నల్ల మైలా మీద, పింగళ నెమిలి మీద, నెమిలి ఎర్ర పొడ కోడి మీద, డేగ పింగళ మీద, పసుపు రంగు కోడి నెమిలి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఎక్కువగా ఉన్నాయి. మంగళవారం కృష్ణపక్షం. కృష్ణపక్షానికి మరొక పేరు బహుళపక్షం అని కూడా అంటారు. ఈ రోజున ఏ దిశలో కోడిపుంజును పందెమునకు వదలాలి? మంగళవారం రోజు తూర్పు దిశలో కోడిపుంజును పందెమునకు వదలటం వల్ల విజయం సాధించడానికి అవకాశాలని ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు రంగు కోడికాకి. కోడికాకి పందెంలో ఎక్కువగా కోడి పచ్చకాకులు విజయాలు సాధిస్తుంటాయి. ప్రత్యేకించి మంగళవారం, అది శుక్లపక్షమైనా సరే కృష్ణపక్షమైనా సరే కోడి పచ్చకాకులు అనేవి ఎక్కువగా విజయాలు సాధిస్తూ ఉంటాయి. ఈ మొదటి జాములో ఎర్రనెమిలి మీద 99% వరకు, కాకి డేగ మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి కాకి విజయం 90%, ఎర్రనెమిలి మీద 95% వరకు, కాకి డేగ మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కాకి విజయం 80%, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులను వినియోగించుకుంటారు. కోడి పచ్చకాకులు అంటే ఎలా ఉంటాయి? తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు ఉండి, మెడలో నలుపు తెలుపు కలిసి ఉండి, రెక్కలపైన మెడపైన మరియు నడుము మీద పశ్చిమ అనేది ఎక్కువగా ఉండాల్సిన అవసరం ఉంది. అప్పుడే కోడి పచ్చకాకులు అవుతాయి. ఎదర అనేది ఏ మాత్రం డేగ గౌడు ఉన్నా సరే, లేకపోతే పిచ్చుక గౌడు ఉన్నా సరే, కొంతమంది డేగ గౌడు అంటారు, కొంతమంది పిచ్చుక గౌడు అంటారు, కొంతమంది గౌడు అంటారు. ఈ ఉంటే మాత్రం కోడి పుంజు ఎదురు కోడి బట్టి మారటానికి అవకాశాలు అనేవి కూడా ఉంటాయి. వాటిని మనం గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంది. రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు రంగు డేగా నెమలి. డేగా నెమలిలో ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి ఎర్రనెమిలి. ఎర్రనెమిలి విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని.
ఎర్ర బ్రాస్ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలనేవి ఉన్నాయి. కోడి నెమిలి డేగ. కోడి నెమిలి డేగ అంటే ఎలా ఉండాలి? తెల్ల కాళ్ళు ఉండి ఎదర మొత్తం ఈ ఫోటోలో పెట్టిన ఆధారంగా ఎదర మొత్తం గౌడు అనేది ఉండాలి. మెడలో కోడి చూపు ఉండి నడుము మీద కోడి చూపు ఉంటే ఇంత పశ్చిమ గల డేగ పశ్చిమ అనేది ఎక్కువగా ఉంటే వాటిని కోడి నెమిలి డేగలు అంటారు. వీటిని నెమిలి డేగ పందెంలో వినియోగించుకోవచ్చు. కానీ ఎర్ర బ్రాసులు మరియు ఎర్ర నెమిళ్ళ ముందు కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులను ఎదుర్కోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. అదేవిధంగా ఎర్రనెమిలి అంటే మీకు ఎర్రనెమిలి అంటే ఎలా ఉండాలంటే పూర్తిగా ఎర్రనెమిళ్ళు ఉండాలి. అక్కడక్కడ రెక్కల పైన నడుము పైన కొంచెం ఎరుపు పశ్చిమ ఉంటే అది ఎర్రనెమిలి అవ్వదు. కాకి మీద 80% వరకు, కోడి కాకి మీద 70% వరకు, పింగళ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడేగ. ఎర్రడేగ అంటే నెమిలి డేగ పందెంలో ఎర్రడేగలను మరియు ఎర్ర రసంగులను కూడా ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. కాకి మీద 80% వరకు, కోడి కాకి మీద 70% వరకు, పింగళ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు డేగా నెమిల్లో ఎర్ర నెమిళ్లను లేకపోతే ఎర్ర బ్రాసులను వినియోగించుకుంటారు. ఎర్ర నెమిళ్ళు ఎలా ఉండాలంటే మెడలో ఎరుపు, నడుం పైన ఎరుపు, రెక్కలు మరియు ఎదర బోర మొత్తం ఎరుపు ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడేవి ఎర్రనెమిళ్ళు అవుతాయి. రెక్కల పైన మరియు నడుం పైన లైట్గా ఎర్ర పశ్చిమ అనేది ఉంటే ఎర్రనెమిలి అంటే అది ఎర్రనెమిలి అవ్వదు. అది కోడిని బట్టి మారటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు ఎర్రనెమిలిని ఎంచుకునేటప్పుడు ఎదర బోర మొత్తం ఎరుపు, రెక్కల పైన మరియు మెడలో మరియు నడుం మీద ఎరుపు ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే అది ఎర్రనెమిలిగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. అప్పుడే విజయం సాధించడానికి కూడా మీకు అనుకూలంగా అవకాశాలు అనేవి కూడా దొరుకుతాయి. మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు కాకి పింగళ. కాకి పింగళలో ఎక్కువగా పశ్చిమ కాకులనే విజయాలు సాధించడం అనేది జరుగుతుంది. కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకి విజయం 95%, కోడి డేగ మీద 90% వరకు, ఎర్ర నెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకి నెమిలి. కోడి కాకి నెమిలి అంటే మీకు ఎదర మొత్తం పూర మొత్తం నలుపై ఉండాలి. ఎక్కువగా నల్ల శవలాగా ఉండాలి. అంటే కొంతమంది నల్ల శవల అంటారు, కొంతమంది కాకి నెమిలి అని అంటారు. నల్ల శవల అంటే మొత్తం నలుపు ఉండి మెడలో మరియు రెక్కలమైన మరియు తోకలో లైట్గా కొద్ది పరిమాణంలో కోడి చూపు అనేది ఉండాలి. అప్పుడే ఇవి కోడికాకి నెమళ్ళుగా పోట్లాడతాయి. కోడికాకి నెమిల్లో ఎక్కువగా తెలుపు ఉన్నట్లయితే అవి కోడి నెమిలిగా పోట్లాడటానికి కూడా అవకాశాలు అనేవి ఉంటాయి.
అప్పుడు మీరు పందెంలో అపజయం పాలవటానికి అవకాశాలు అనేవి ఉంటాయి. కోడి డేగ మీద 90% వరకు, ఎర్ర నెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. పింగళ విజయం 90%. పింగళ అంటే ఎలా ఉండాలంటే నల్లబొట్లు పింగళ అనేది అవసరం. నల్లబొట్లు పింగళ అనేది కాకి పింగళలో మాత్రమే వినియోగించుకోవాలి. ఎక్కువగా ఇందులో వచ్చేసి నల్లబొట్లు పింగళాన్ని వినియోగించుకోవడం వల్ల అది కోడి కాకిగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. మీరు పందెంలో విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. కోడి డేగ మీద 90% వరకు, ఎర్ర నెమలి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ముసుగు రంగు కాకి పింగళలో కాకి అంటే మీకు ఈ ఫోటోలు పెట్టిన ఆధారంగా కాకులు, ఎర్ర కాకులు, ఎర్ర రసంగులు కూడా కాకుల కింద పోట్లాడతాయి. అదేవిధంగా పశ్చిమ లేని తెల్ల కోళ్ళు కూడా కాకుల కింద పోట్లాడతాయి. మీరు కూడా వాటిని చూసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. తెల్ల కోళ్ళు, పశ్చిమ లేని తెల్ల కోళ్ళు కాకులుగా పోట్లాడతాయి. నల్లబొట్లు ఉన్న సీతువా కూడా కాకి పింగళలో వేసుకోవచ్చు. అదేవిధంగా ఎర్ర కాకులను మరియు పశ్చిమగలి కాకులను కూడా వినియోగించుకోవచ్చు. కోడి కాకి నెమలిని ఎంచుకునేటప్పుడు నేను చెప్పినవి విషయాలను గుర్తుపెట్టుకొని వాటిని జాగ్రత్తగా ఎంచుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. లేకపోతే కోడి చూపు ఎక్కువగా ఉన్నట్లయితే కోడి నెమలిగా పోట్లాడితే మీరు పందెంలో అపజయం పాలవటానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. నాలుగో జాబ్ మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు కోడి నెమలి. కోడి నెమలి పందెంలో ఈ ఫోటోలో పెట్టిన ఆధారంగానే తెల్ల నెమళ్లను కోడి నెమలిగా ఎంచుకోవడం అనేది కొంచెం మీకు కఠినమైన పరీక్షగా మారుతుంది. ఎందుకంటే వీటికి మెడలో అంతగా తెలుపు అనేది తక్కువగా ఉంటుంది. మీరు తెలుపు ఎక్కువగా ఉందా తక్కువగా ఉందనేది మీరు గ్రహించుకోవాల్సిన అవసరం అనేది ఉంది. మీరు ఐడెంటిఫై చేసుకోవాల్సిన అవసరం అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనేవి ఉన్నాయి. ఇది కూడా కోడి నెమలి. ఈ ఫోటోలో పెట్టింది కూడా కోడి నెమలి. ఈ కోడికి ఎక్కువగా తెలుపు అనేది ఎక్కువగా ఉంది. రెక్కల పైన, తోకలో మరియు నడుము మీద మరియు మెడలో ఎక్కువ తెలుపు ఉండటం వల్ల ఇది కోడి నెమలుగా పోట్లాడటానికి అవకాశం ఉంటాయి. తెల్ల నెమళ్ళు రకరకాలుగా మారటానికి అవకాశాలు ఉంటాయి. వాటిని మీరన్నీ చూసుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి సీతువ అంటే పశ్చిమగల సీతువాలను కూడా కోడి నెమలి పందెంలో వినియోగించుకోవచ్చు. అదేవిధంగా కోడి రసంగులను కూడా చాలామందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. కోడి రసంగులు కూడా కోడి నెమలి పందెంలో విజయాలు సాధిస్తాయి. మీకు ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్, మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. కోడి రసంగులు కూడా కోడి నెమలి పందెంలో మనం వినియోగించుకోవచ్చు, అవి కూడా విజయాలు సాధిస్తుంటాయి.
కాకి డాగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డాగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి నెమలి. కోడి నెమలి పందెంలో ఈ ఫోటోలో పెట్టినవి రెండు కూడా కోడి నెమళ్ళే. వీటిని మనం చూసుకోవాల్సిన అవసరం అనేది ఉంది. దేనికి ఎక్కువగా మెడలో మరియు నడుము మీద మరియు రెక్కలపైన తెలుపు అనేది ఎక్కువగా ఉందనేది కూడా మనం గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. వీటితో పాటుగా కోడి రసంగులను, కోడి అబ్రాసులను మరియు కోడి డేగలు కలిగిన తెల్లగోళ్లను కూడా ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. ఎక్కువగా కోడి రసంగులు అనేవి కూడా ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి, వాటిని వినియోగించుకోవచ్చు అని కూడా తెలియజేయడం అనేది జరుగుతుంది. ఐదో జాము సాయంత్రం 3:36 నుండి 6 గంటల వరకు రంగు డేగా పింగళ. డేగా పింగళాలో ఎక్కువగా విజయాలు సాధించేవి ఎర్ర బ్రాసులు. ఎర్ర బ్రాసులు విజయం 99%, కటిక కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమిలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలన్నీ ఉన్నాయి. పశ్చిమ డేగలు. ఎర్ర బ్రాసులు మనకి లేని పక్షంలో పశ్చిమ డేగలను వినియోగించుకోవాలి. పశ్చిమ డేగలను ఎక్కువగా వినియోగించుకోవడం వల్ల డేగా పింగళాలో విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. పశ్చిమ అనేది తక్కువగా ఉన్నట్లయితే వా డేగలను ఈ పందెంలో వినియోగించుకోకూడదు, ఎందుకంటే అపజయం పాలవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కటిక కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమిలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్రడేగ విజయం 99%, కటిక కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమిలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ఎర్రడేగల్లో చాలా మంది ఎర్ర రసంగులు కూడా వినియోగిస్తారు, పశ్చిమ గల రసంగులను కూడా వినియోగిస్తారు. మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంది. ఎర్ర రసంగులు, ఎర్రడేగలు ఎక్కువగా నెమిళ్ళుగా పోట్లాడితే వాటిని మీటను ఎదుర్కోడిని బట్టి మారడానికి కూడా అవకాశాలు అనేవి ఉంటాయి. కాబట్టి మీరు చూసుకొని ఐడెంటిఫికేషన్ చేసుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. పింగళ విజయం 90%. పింగళ అంటే ఏంటంటే దీనికి డేగా పింగళ పందెంలో మీరు పింగళాన్ని ఎప్పుడైతే వినియోగించుకుంటారో ఎర్రబొట్లు పింగళ అనేది అవసరం అనేది ముఖ్యమైన విషయం. ఎర్రబొట్లు ఉండటం వల్ల దాన్ని డేగా పింగళాలో వినియోగించుకోవచ్చు. నల్ల బొట్లు ఉంటే దాన్ని కాకి పింగళాలో వినియోగించుకోవాలి. ఎర్రబొట్లు ఉంటేనే మాత్రమే దాన్ని డేగా పింగళ పందెంలో వినియోగించుకోవాలి. నల్లబొట్లు పింగళాను వినియోగించుకోవడం వల్ల అది కోడి కాకి మాట్లాడుతుంది. ఆ టైంలో కాకి పింగళ పందెంలోనే వినియోగించుకోవాలి. మిగతా పందెంలో డేగా పింగళ పందెంలో విజయం సాధించదు. కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని. ముసుగు రంగు డేగా పింగళాలో ఎర్ర బ్రాసులు ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. ఎర్ర బ్రాసులు మన దగ్గర లేని పక్షంలో పశ్చిమ డేగలను మనం వినియోగించుకోవచ్చు. ఈ ఫోటోలో పెట్టినవి నేను ఈ జాముల్లో చెప్పిన రంగులే ఎదురెదురు అనేది పడితే వాటి యొక్క బలాలు, వాటి యొక్క కదలికలు, వాటిపైన ఆధారపడి ఉంటుందని తెలియజేయటం అనేది జరుగుతుంది. ఈ రోజున ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. డేగ.